Hi friends, welcome to Varsha Ongole Bulls YouTube channel. Friends, Kurnool జిల్లా గోనెగండ్ల మండలం గోనెగండ్ల గ్రామంలో జరుగుతున్నటువంటి జాతీయ స్థాయి ఒంగోలు జాతి బండలాగుడు పోటీలు అండి. ఈరోజు మొదటి రోజు నాలపల్లి విభాగం పోటీలు. ఈరోజు జరిగే నాలపల్లి విభాగానికి వచ్చినటువంటి జత అండి ఇవి. డాక్టర్ పేరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, రోళ్ళపాడు గ్రామం, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా వారి నాలుపల్ల గిత్తలండి. ఈరోజు జరిగే నాలపల్లి విభాగానికి వచ్చినటువంటి జత ఈ జత. డాక్టర్ పేరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, రోళ్ళపాడు గ్రామం, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా వారి నాలపల్లి గిత్తలండి.